Welcome to Mega nine T V. నేను మానస. ఎన్టీఆర్ కెరీర్ స్టార్ట్ చేసిన తర్వాత ఓసారి హిట్ వస్తే ఆ తర్వాత ఫ్లాప్ వచ్చేది. ఇలా హిట్స్ అండ్ ఫ్లాప్స్తో వరుసగా సినిమాలు చేస్తూ ఉన్నాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. అయితే టెంపర్తో స్టార్ట్ అయిన సక్సెస్ ఫ్లాప్ అనేది లేకుండా, కెరీర్లో గ్యాప్ అనేది లేకుండా సరికొత్త రికార్డులు సెట్ చేసేలా దూసుకు వెళ్తున్నాడు ఎన్టీఆర్. అబ్బాయి ఎన్టీఆర్ వలె బాబాయ్ బాలయ్య కూడా తగ్గేదేలే అంటూ స్పీడ్ పెంచాడు. బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డుల మోత మోగిస్తున్నాడు. అయితే అబ్బాయి ఎన్టీఆర్ రికార్డును బాలయ్య అందుకోగలడా అనేది ఆసక్తిగా మారింది. ఇంతకీ అబ్బాయి ఎన్టీఆర్ సెట్ చేసిన ఆ రికార్డ్ ఏంటి? నిన్ను చూడాలని సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన N T R student number one, Subbu, Aadi చిత్రాలతో కెరీర్ ప్రారంభంలోనే బ్లాక్ బస్టర్ సాధించి తన పవర్ ఏంటో చూపించాడు. ఇంకా చెప్పాలంటే చిన్న వయసులోనే స్టార్ ఇమేజ్ సొంతం చేసుకున్న హీరోగా రికార్డు క్రియేట్ చేశాడు ఎన్టీఆర్. ఆది తర్వాత నుంచి కెరీర్లో హిట్స్ అండ్ ఫ్లాప్స్ వచ్చాయి, డిజాస్టర్స్ కూడా వచ్చాయి. అయితే టెంపర్ సినిమా తర్వాత నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ, అరవింద సమేత, ట్రిపుల్ ఆర్, దేవరా ఇలా వరుసగా ఏడు సినిమాలతో సక్సెస్ సాధించి రికార్డ్ క్రియేట్ చేశాడు యంగ్ టైగర్. ఇప్పుడు war two మూవీతో ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నాడు. ఇక బాలయ్య విషయానికి వస్తే కెరీర్ ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో hits, blockbusters, industry hits ఇచ్చాడు. అలాగే డిజాస్టర్స్ కూడా వచ్చాయి. ఇక అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ అంటూ వరుసగా నాలుగు సినిమాలతో బ్లాక్ బస్టర్స్ సాధించి సీనియర్ హీరోల్లో యమ స్పీడ్గా దూసుకుపోతున్నారు బాలకృష్ణ. ఇక ఇప్పుడు అఖండ సీక్వెల్ అఖండ టూ చేస్తున్నారు. బోయపాటి తెరకెక్కిస్తున్న అఖండ టూ దసరాకి రిలీజ్ కానుంది. వీరిద్దరి కాంబోలో మూవీ అంటే బ్లాక్ బస్టరే, అందులో డౌటే లేదు అనే టాక్ ఉంది. సో అఖండ టూ కూడా బ్లాక్ బస్టర్ అయితే బాలయ్యకు వరుసగా ఐదవ విజయం దక్కుతుంది. మరి అబ్బాయి ఎన్టీఆర్ వరుసగా ఇప్పటి వరకు ఏడు సినిమాలతో సక్సెస్ సాధించినట్టుగా బాలయ్య కూడా సాధించగలడా? చూడాలి.